Okay, Telugu, Hindi, English. Now first sentence హిందీలో గరం హై క్యా. ఇది హిందీలో గరం హై క్యా అని సెంటెన్స్ అడిగినప్పుడు మనం దీన్ని ఇంగ్లీష్లో is it hot, is it hot. అదే దీని తెలుగులో వేడిగా, వేడిగా ఉందా, వేడిగా ఉందా అని అనాలి. ఓకే, ఇది తెలుగులో ఆన్సర్. అదే దీన్ని హిందీలో క్వశ్చన్ అడిగినప్పుడు ఔర్ క్యా హై, ఔర్ క్యా హై. అదే దీని ఇంగ్లీష్ తెలుగులో ఇంగ్లీష్లో what else is there, what else is there. అదే దీని తెలుగులో ఇంకా, ఇంకా, ఇంకా ఏముంది. దీని ఆన్సర్ తెలుగులో ఇంకా ఏముంది. దీని థర్డ్ వన్ చట్నీ దీజియే. ఇది హిందీలో చట్నీ దీజియే అని హిందీలో అడిగినప్పుడు దీని ఇంగ్లీష్లో మనం ఇచ్చే సమాధానం గివ్ చట్నీ, గివ్ చట్నీ. అదే దీని తెలుగులో చట్నీ, చట్నీ ఇవ్వండి, చట్నీ ఇవ్వండి అని చెప్పాలి. నో ఫోర్త్ వన్ ఇడ్లీ అచ్చి హై, ఇడ్లీ అచ్చి హై. అదే దీని ఇంగ్లీష్లో idli is good, idli is good. దీని తెలుగులో ఇడ్లీ, ఇడ్లీ బాగుంది, ఇడ్లీ బాగుంది అని అనాలి. మనం దీని హిందీలో కితనా, కితనా టైం లగేగా, హిందీలో కితనా టైం లగేగా అన్నప్పుడు దీని తె- ఇంగ్లీష్లో how long will it take, how long will it take. ఇదే దీని తెలుగులో ఇంకా, ఇంకా ఎంత, ఇంకా ఎంత సమయం, ఇంకా ఎంత సమయం పడుతుంది, పడుతుంది. సో నా ఫస్ట్ ఫస్ట్ నుంచి రివిజన్ చేసుకున్నాం ఆల్ వర్డ్స్ని. గరం హై క్యా, గరం హై క్యా అని హిందీలో అడిగినప్పుడు మనం దీన్ని ఇంగ్లీష్లో is it hot, is it hot. అదే దీన్ని తెలుగులో వేడిగా ఉందా, వేడిగా ఉందా. నో సెకండ్ పాయింట్ ఔర్ క్యా హై, ఔర్ క్యా హై. ఇది హిందీలో అడిగినప్పుడు మనం దీన్ని ఇంగ్లీష్లో what else is there, what else is there. దీన్ని తెలుగులో ఇంకా ఏముంది, ఇంకా ఏముంది. నో థర్డ్ వన్ చట్నీ దీజియే, చట్నీ దీజియే అని హిందీలో అడిగినప్పుడు మనం దీని ఇంగ్లీష్లో గివ్ చట్నీ, గివ్ చట్నీ. అదే దీని తెలుగులో చట్నీ ఇవ్వండి, చట్నీ ఇవ్వండి. నో ఫోర్త్ వన్ ఇడ్లీ అచ్చి హై, ఇడ్లీ అచ్చి హై అని అడిగినప్పుడు మనం దీన్ని ఇంగ్లీష్లో idli is good, idli is good అని అనాలి. అదే దీన్ని తెలుగులో అడిగినప్పుడు ఇడ్లీ బాగుంది, ఇడ్లీ బాగుంది. నో ఫోర్ ఫిఫ్త్ పాయింట్ కితనా టైం లగేగా, ఇది హిందీలో అడిగినప్పుడు కిత్నా టైం లగేగా అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో how long will it take, how long will it take అంటే ఎంత సమయం పడుతుంది, ఇంకా ఎంత సమయం పడుతుంది అని అంటారు. So please like, share, subscribe and follow చేయండి. హిందీ ఇంగ్లీష్ రాని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను. Thank you.